హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి వెంటనే ఇల్లు కట్టుకునే సైట్లు ఫ్రెండ్స్. రెండు సైట్లు, ఒకటే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. అది ఎక్కడ ఉందంటే, ఫస్ట్ ఒక సైట్ కోసం నేను వివరాలన్నీ మీకు తెలియజేస్తాను, తర్వాత మళ్ళీ రెండో సైట్ కోసం మీకు వివరాలు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి, ఇప్పుడు చూసే ఫోటోలో ఉన్న సైట్ వచ్చేసరికి డీమార్ట్ ఏరియాలో ఉన్నది ఫ్రెండ్స్. డీమార్ట్ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. మంచి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేసి చెప్పాలి ఇది, ఎందుకంటే వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు, వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు. చాలా క్లాస్ ఏరియాలో ఉంది. మీరు చూస్తే చాలా నచ్చుతుంది ఈ సైట్, అంత మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, పక్కన ఫోటోలో లైన్గా జీ ప్లస్ వన్ బిల్డింగ్లు ఉన్నాయి చూడండి. పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ, అంటే ఒక పది సంవత్సరాల క్రితం కట్టుకున్న ఇల్లులు ఫ్రెండ్స్ ఇవి. ఈ చుట్టూ ఇల్లులు ఉన్నాయి, మధ్యలో ఈ సైట్ ఒకటే ఉన్నది ఫ్రెండ్స్. ఈ సైటు ఫస్ట్ బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి, ఎలక్ట్రికల్ పోల్ ఆపోజిట్లో ఉన్న ఉన్నది ఈ పక్కన ఫోటోలో ఉన్న సైటే. మీరు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. దీన్ని ఆనుకున్న రోడ్డు అయితే ముప్పై మూడు అడుగుల రోడ్డు, అలాగే డ్రైనేజ్ సదుపాయం ఉంది. ప్రతి ఇంటికి కూడా మున్సిపల్ ట్యాప్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ప్రతి ఇంటికి మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది. అలాగే ఈ ఏరియాలో వాటర్ కూడా మంచి వాటర్, వాటర్ కోసం మనం అస్సలు అనుమానం పడక్కర్లేదు, బాగుంటుంది. ఒకటి మున్సిపల్ వాటర్ కూడా ఎక్కువగా వాడేదంతా మున్సిపల్ వాటరే వాడుతున్నారు, పెద్దగా వాడేది గ్రౌండ్ వాటర్ ఎవరు వాడట్లేదు ఈ కాకినాడలో నాకు తెలిసి. అయితే క్లియర్గా ఏంటంటే ఇరవై ఎనిమిదిన్నర కొలతలు వచ్చేసరికి ఇరవై ఎనిమిదిన్నర నలభై తొమ్మిదిన్నర అంటే నూట యాభై ఆరు గజాల్లో ఈ ఫే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీని కొలతలు మంచి కొలతలు కదా, వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు. ఎందుకంటే చుట్టుపక్కల అన్ని ఇల్లులే, మధ్యలో ఈ సైట్ ఒకటే ఉన్నది. ఏ దీని ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సైట్ ఫ్రెండ్స్. దీని facing west facing site, west facing site కదా, వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు కదా, ఇంకా దీంట్లో ఇబ్బంది ఏముంది. ఇప్పుడు దీని కాస్ట్ కూడా నేను ఒకసారి ఇప్పుడు మీకు తెలియజేస్తాను. కాస్ట్ వచ్చేసరికి ఒక గజం వచ్చేసరికి ఇరవై మూడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక గజం రేటు ఇరవై మూడు వేలు చెప్తున్నారు. అది మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా రేట్ అయితే తగ్గుతారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఒక గజం ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఇది నూట యాభై ఆరు గజాలు, మంచి కొలతలతో ఉంది, వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు కదా. అయితే ఇది ఎక్కడ ఉందంటే కరెక్ట్గా కాకినాడ జగన్నాథపురం దగ్గర, జగన్నాథపురం దగ్గర ఘాటీ సెంటర్ అనే ఏరియా ఉంది కదా ఫ్రెండ్స్. ఘాటీ సెంటర్ నుంచి కొంచెం ఎదరికెళ్తే D Mart అని కొత్తగా ఇప్పుడు ఒక మార్ట్ కట్టారు ఫ్రెండ్స్. ఆ మార్ట్కి పక్క వీధిలోనే జస్ట్ ఒక రెండు వందల యాభై మీటర్ల దూరంలోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. అంటే నడుచుకుని వెళ్ళి వచ్చే అంత దూరంలోనే ఈ సైట్ అయితే ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి ప్రైమ్ లొకేషన్, చాలా మంచి ఏరియా. వెంటనే ఇల్లు కట్టేసుకునే సైట్ దొరకడం చాలా అదృష్టం. ఇది లేఅవుట్ సైటు. దీనికి ఆనుకున్న రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు కాబట్టి మీకు తిరుగులేని సైట్ అని చెప్పచ్చు. అది తక్కువ కాస్ట్కి అయితే వస్తుంది కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలి అంటే మాత్రం డైరెక్ట్ ఓనరే ఈ సైట్ అయితే అమ్ముతున్నారు కాబట్టి మీరు ఆయన్నే సంప్రదించండి, వివరాలన్నీ తెలియజేస్తారు. ఇప్పుడు మనం రెండో సైట్ కోసం వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఈ సైట్ వచ్చేసరికి north and west corner site. ఇది జగన్నాథపురం మార్కెట్ సెంటర్లో ఉంది ఫ్రెండ్స్. కరెక్ట్గా జగన్నాథపురం మార్కెట్ సెంటర్లో ఉంది, Kakinada, Andhra Pradesh. North west north west corner site. కరెక్ట్గా వంద గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. కరెక్ట్గా వంద గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. ఒక విషయం ఏంటంటే ఇది సెమీ కమర్షియల్గా కూడా ఉపయోగపడుతుంది. కరెక్ట్గా మార్కెట్ సెంటర్ ఉన్నది కదా జగన్నాథపురం, ఆ మార్కెట్ సెంటర్ మెయిన్ రోడ్డుకి కేవలం ఒక యాభై మీటర్ల దూరంలోనే ఈ సైట్ అయితే ఉంది. కేవలం యాభై మీటర్ల దూరంలోనే అంటే కమర్షియల్గా ఉపయోగించుకోవచ్చు కదా ఈ సైట్ని. కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే డైరెక్ట్ ఓనర్ ఈ సైట్ అమ్ముతున్నారు. డైరెక్ట్ ఓనర్ ఈ సైట్ అమ్ముతున్నారు. స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి, ఆయన వివరాలన్నీ మీకు తెలియజేస్తారు. ఇది నూట పది గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. నూట పది గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి లంసంగా ఒక అమౌంట్ చెప్తున్నారు, ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. లంసంగా ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. ఒక్కసారి సంప్రదించండి, ఆయన వివరాలన్నీ మీకు తెలియజేస్తారు. రెండు సైట్లు వివరాలన్నీ మీకు తెలియజేశాను కదా ఫ్రెండ్స్. ఎవరైనా మీ సైట్ కానీ, మీ ఇల్లు కానీ, మీ పొలం కానీ మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం Guru YouTube TV వారిని సంప్రదించండి. వీడియో మొత్తం చూశారు కదా, ఒక్క చిన్న లైక్ చేయండి నా కోసం please. Thank you, thank you so much. Please subscribe Guru YouTube T V.